Hi guys, ఎలా ఉన్నారు? This Ashok and welcome back to my channel. Friends, ఇవాళ వీడియోలో Dream 11 Come back గురించి మాట్లాడబోతున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేశాను. అందులో Dream 11 ఎవరు బ్యాన్ చేశారు, ఎందుకు బ్యాన్ చేశారు, దాని వెనక ఉన్న సీక్రెట్స్ ఏంటి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఇప్పుడు ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో కంప్లీట్గా Dream 11 ఎప్పుడు అన్బ్యాన్ అవుతుంది, అన్బ్యాన్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంది, సో Dream 11 ఒకవేళ లేకపోతే ఫ్యాంటసీ ఎట్లా ఆడాలి అనే విషయం గురించి మాత్రం క్లియర్ అండ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మొత్తం వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇంకా డైరెక్ట్గా టాపిక్లోనికి వెళ్ళిపోతే ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, మీలో చాలామంది Dream 11 good news అని పెట్టాను నేను. దాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఏమో అన్బ్యాన్ అవుతుందేమో, డేట్ చెప్తారేమో, ఇంకేదైనా స్పెషల్ న్యూస్ ఉందేమో అని అనుకుంటారు. But one thing, I'm really sorry. ఈ వీడియోలో Dream 11 unban గురించి చెప్పినప్పుడు ఎవరైతే Dream 11 fans ఉన్నారో, ఒక్క ఐపీఎల్కి 1 crore win అవ్వాలి అని ఎన్నోసార్లు ట్రై చేసిన పర్సన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిసప్పాయింటింగ్ న్యూస్ ఏంటి అంటే, మోస్ట్లీ 95% ఈ ఐపీఎల్కి Dream 11 Come back చెయ్యదు. ఎస్, మీరు అంటున్నది నిజమే. ఈ ఐపీఎల్కి కావచ్చు అండ్ ఫర్దర్గా ఇంక ఎప్పుడూ రాదా అంటే ఎప్పుడూ రాదని నేను చెప్పను. బట్ ఈ ఐపీఎల్కి 95% కంబ్యాక్ చెయ్యకపోవచ్చు. ఎందుకు ఏంటంటే డీటెయిల్గా మాట్లాడబోయే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్తాను. ఏంటంటే, మరి ఎలా భయ్యా Dream 11 రాకపోతే ప్రజెంట్ ఫ్యాంటసీ ఆడే వాళ్ళు ఏమైపోవాలి, ఐపీఎల్ వస్తుంది, ప్రజెంట్ వరల్డ్ కప్ రన్ అవుతుంది, జెన్యూన్గా ఉండే యాప్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఎస్ ఉన్నాయి. రెండు యాప్స్ 100% ట్రస్టెడ్ యాప్స్. మీకు ఎటువంటి GST కానీ TDS కానీ ఉండదు. అండ్ దాంతోపాటు మీకు బ్యాంక్ ఫ్రీజ్ అవ్వడం కానీ, KYC struck అవ్వడం కానీ, డిపాజిట్లు రాకపోవడం కానీ, దాంతోపాటు మీకు ఎటువంటి పెద్ద పెద్ద KYC systems కానీ, ఇట్లా ఏ ప్రాబ్లం లేకుండా 100% ట్రస్టెడ్ అండ్ జెన్యూన్గా లైక్ Dream 11 లాగే వర్క్ అయ్యే 2 యాప్స్ అయితే ఉన్నాయి. యాప్స్ తాలూకు లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో మరి కామెంట్ సెక్షన్ దగ్గర ఇచ్చాను. మాకు అవి ఓపెన్ చేయడం రాదు భయ్యా, లేదా ఒకవేళ ఫర్దర్గా అట్లా ప్రాబ్లం వస్తే ఏంటి అని అంటే అశోక్ 106 కోడ్ యూస్ చేసి, రెఫర్ కోడ్ యూస్ చేసి మీరు అంటే నేను ఇచ్చిన లింక్తో యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేదా లింక్ మీకు వర్కౌట్ అవ్వకపోయినా సరే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి జస్ట్ మీరు లింక్ అని చెప్పేసి కామెంట్ చేసినా, హాయ్ అని చెప్పి కామెంట్ చేసినా డైరెక్ట్గా నేను మీకు అయితే అక్కడ పంపిస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా అక్కడ మీరు నాకు అడిగితే నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. సో ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకోండి. డెఫినెట్గా ఎవరైతే Dream 11 fans ఉన్నారో, Dream 11 ఈ ఐపీఎల్ కానీ వరల్డ్ కప్ కానీ ఆడాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవి బెస్ట్ ఆల్టర్నేట్ యాప్స్ అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఆడుకోవచ్చు, మీ ఓన్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వచ్చు. సో ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఎందుకు Dream 11 unban కాదు ఈ ఐపీఎల్కి? సో మోస్ట్లీ ఐపీఎల్ అనేది మార్చ్లో స్టార్ట్ అయిపోతుంది. బట్ మనకి ఇక్కడ ఏంటంటే లాస్ట్ హీరింగ్ జరగకపోవడం వల్ల నెక్స్ట్ హీరింగ్ డేట్ అనేది మార్చ్ 11కి అయితే ఇచ్చారు. సో మార్చ్ 11కి ఇచ్చినప్పుడు మరి ఆ హీరింగ్లో స్టే వచ్చే స్టార్ట్ అయిపోతే భయ్యా అంటే 95% అట్లా జరిగే ఛాన్స్ అయితే ఏం లేదు. ఎందుకనంటే గవర్నమెంట్ సైడ్ నుంచి 1% కూడా పాజిటివ్గా అయితే లేదు. ప్రీవియస్గా చూసినట్లయితే మనకి బీహార్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, దానికోసమే బ్యాన్ చేశారు. ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అన్బ్యాన్ అవుతుంది అని అయితే కొంతమంది చెప్పారు. బట్ వన్ థింగ్, ఎలక్షన్స్ జరిగిపోయే రిజల్ట్ వచ్చింది, ఎవ్రీథింగ్ అన్ని కంప్లీట్ అయిపోయాయి, కానీ సిచ్యువేషన్ అయితే ఏం మారలేదు. అండ్ దానికి తోడు గవర్నమెంట్ అనేది ఏవైతే యాప్స్ ఉన్నాయో యాప్స్కి సంబంధించిన ప్రతి కంపెనీ మీద రైట్స్ అయితే చేస్తూ ఉంది. ఒకవేళ వాళ్ళకి ఎంత పర్సెంట్ అయినా దీన్ని వదులుదాం అనే ఆలోచన ఉంటే మోస్ట్లీ ఇట్లాంటివి అయితే జరగవు. అండ్ ప్రీవియస్గా ఇలాంటివి జరిగేవి కదా భయ్యా అంటే, ప్రీవియస్గా గవర్నమెంట్ కోర్టులో కేసు ఉన్నప్పుడు కూడా పేమెంట్ గేట్వేస్ దేన్ని ఆపలేదు. యాప్స్ మీరు రన్ చేసుకోండి, కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత చూద్దామని చెప్పారు. బట్ ఇప్పుడు ఏం చెప్తున్నారని అంటే మీరు రన్ చేస్తే మేము ఊరుకోమని చెప్తున్నారు, ఈవెన్ కోర్టు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా. మరి ఒకవేళ కోర్టులో హీరింగ్ వచ్చేసి అప్పుడు వాళ్ళు రన్ చేసుకోవచ్చు అని చెప్పే ఛాన్స్ లేదా అని అడిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పే ఛాన్స్ అయితే లేదు. ఎందుకు లేదు అని అంటున్నానంటే వీళ్ళు వేసిన అలిగేషన్స్ అనేవి చాలా పెద్దవి. లైక్ మనీ లాండరింగ్, దేశ భద్రత, మొత్తం సూసైడ్స్ అని, తర్వాత టెర్రర్ ఫండింగ్ అని చాలా పెట్టారు. సో వీటిని దాటి కోర్టు అనేది స్టే ఇవ్వాలి అని అంటే అది చాలా కష్టమైన పని. ఒకవేళ మేబీ స్టే ఇవ్వడానికైనా మొదటిది వీళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తేనే స్టే ఇవ్వడానికి అవుతుంది. ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేయకుండా స్టే ఇవ్వడం జరగదు. అండ్ మార్చ్ లోపు ఒకవేళ చట్టం ఇంప్లిమెంట్ అయిపోతే స్టే ఇచ్చే అవకాశం ఉందా అంటే స్టే ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ అది చాలా కాంప్లికేటెడ్. ఎందుకంటే దీన్ని కంప్లీట్గా ఇది చట్టం కింద చేశారు కాబట్టి దీన్ని రద్దు చేసే అధికారం సుప్రీంకోర్టుకు ఉన్నప్పటికీ కంప్లీట్గా రద్దు చేయదు. ఇది చాలా రేర్ కేసులో జరిగింది. ఏం చేస్తుంది అంటే చట్టాన్ని సవరించమని రిటర్న్ బ్యాక్ పంపిస్తుంది గవర్నమెంట్కి. మీరు చట్టాన్ని సవరించి మళ్ళీ మార్పులు చేర్పులు చేసి తీసుకురండి అని. ఆ మార్పులు చేర్పులు చేసి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పార్లమెంట్లో ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ ఎగువ సభ దిగువ సభలో ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రపతి సిగ్నేచర్ అయిన తర్వాత మాత్రమే చట్టాన్ని మోడిఫికేషన్ చేసే హక్కు లేదా అధికారం గవర్నమెంట్కి ఉంటుంది. కానీ దాన్ని వాళ్ళే ఇప్పుడు కావాలనుకున్న మార్చే అవకాశం అనేది గవర్నమెంట్కి లేదు. అండ్ దాంతోపాటు నేను కొన్ని కంపెనీస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కంప్లీట్గా షట్ డౌన్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఒకవేళ వస్తాది అని హోప్ ఉంటే ఏం చేస్తుంది అంటే కంపెనీస్ స్టే చేసి పెట్టుకుంటాయి సర్వర్స్ని. ఎందుకు అని అంటే సర్వర్స్లో యూజర్స్ డేటా ఉంటుంది. వీళ్ళు కంప్లీట్గా షట్ డౌన్ చేశారా, మళ్ళీ యాప్ రీస్టార్ట్ చేసినప్పుడు మొత్తం డేటా అంతా లాస్ట్ అవుతారు. వాళ్ళు మళ్ళీ ఆ డేటాని ఆ బ్యాక్ తీసుకొచ్చి ఆ యూజర్స్ని సేమ్ కేవైసీతో రన్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. కానీ most of the users apps అనేవి మొత్తం క్లోజ్ చేసి పెట్టాయి. యాక్సెప్ట్ కొన్ని apps like Dream11, Vision 11, My Master 11, Kubera, Boom 11 లాంటి యాప్స్ తప్ప వాళ్ళు కూడా ఎటువంటి ఫ్రీ లీగ్స్ కూడా రన్ చేయట్లేదు. డ్రీమ్ 11లో కూడా ఫ్రీ లీగ్స్ చాలా తగ్గించింది. ల్యాక్స్లో ఉన్న దగ్గర నుంచి ఇప్పుడు వేలలోకి వచ్చింది. మేబీ ఐపీఎల్కి కొంచెం ల్యాక్స్లో పెట్టినప్పటికీ ఒకళ్ళు ఇద్దరు యూజర్స్కి ఇస్తానని చెప్తారు. సో ఇది కంప్లీట్గా ప్రస్తుతానికి అండ్ Dream 11 తన టోటల్ వర్కింగ్ సిస్టమ్ని మార్చుకొని వేరే వర్కింగ్ సిస్టంలోకి వెళ్ళిపోయింది. బట్ వాళ్ళకి ఇంకా చిన్న హోప్ ఏంటి అని అంటే మేబీ ఇది రావడానికి ఎప్పుడు ఛాన్స్ ఉంది అని అంటే నెక్స్ట్ ఐపీఎల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా దాని మీద ఆర్గ్యుమెంట్స్ ఏమైనా జరిగి మళ్ళీ పార్లమెంట్ వరకు రిటర్న్ బిల్ వెళ్ళగలిగితే తప్ప వచ్చే అవకాశం లేదు, లేదా ఇప్పుడున్న గవర్నమెంట్ చేంజ్ అయితే తప్ప వచ్చే అవకాశం అయితే లేదు. అండ్ దీని ప్రెజర్ లేదా అంటే దీని ప్రెజర్ చాలా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్గా మనకి హాట్స్టార్ మేము లైవ్ స్ట్రీమింగ్ రన్ చేయలేమని చెప్పేసి మాకు హక్కులు వద్దు అని చెప్పింది. ఎందుకనంటే ఆల్మోస్ట్ 1000 కోట్ల పైన 650 కోట్లు my 11 circle and 350 కోట్ల దగ్గర Dream 11 స్పాన్సర్షిప్ నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి. దాంతోపాటు మీరు ఇటీవల న్యూస్ చూసుకున్నట్లయితే అన్ని ఐపీఎల్ టీమ్స్ యొక్క బ్రాండ్ వాల్యూ అనేది తగ్గింది. సో ఇక్కడ ప్లేయర్స్కి అమౌంట్స్ అనేవి తగ్గుతాయి అండ్ బ్రాడ్కాస్టింగ్ వాల్యూస్ అనేవి ఈ ఇంపాక్ట్ వల్ల పడిపోతాయి. మీరు చూసినట్లయితే ప్రీవియస్గా ప్రతి టీం మీద ఏదో ఒక ఫ్యాంటసీ యాప్ తాలూకా లోగో కానీ నేమ్ కానీ ఉంది. ప్రతి ఫ్యాంటసీ యాప్ ఎవరో ఒక ప్లేయర్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంది అండ్ కొన్ని టీమ్స్ని కంప్లీట్గా రిప్రజెంట్ చేశాయి. సో ఇప్పుడు అవన్నీ ఉండవు కాబట్టి కంప్లీట్గా వాటి ప్లేస్లో అంత అమౌంట్ ఇచ్చి రీప్లేస్ చేసుకునే కంపెనీస్ దొరకవు కాబట్టి ఖచ్చితంగా ఆ టోర్నమెంట్ మీద కూడా ప్రెజర్ అయితే పడుతుంది. బట్ వన్ థింగ్, వాటన్నిటినీ కేర్ చేసి ఇప్పుడు అన్బ్యాన్ చెయ్యాలి అన్న ఆలోచన గవర్నమెంట్కి ఉందా అంటే లేదు. సో మేబీ ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఆ 5%లో ఈ ఐపీఎల్కి Dream 11 వచ్చే ఛాన్స్ అయితే లేదు. మేబీ ఆఫ్టర్ ఐపీఎల్, అంటే కంప్లీట్గా రాదు అని నేనైతే చెప్పట్లేదు. మేబీ ఆఫ్టర్ ఐపీఎల్ తర్వాత వస్తే రావచ్చు, అండ్ నెక్స్ట్ ఇయర్, లేదా నెక్స్ట్ ఇయర్ టైంకి Dream 11 ఒకటి ఉంది అని మర్చిపోతారు. సో మోస్ట్లీ ఈ ఐపీఎల్ మనం అదర్ యాప్స్లోనే ఆడుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా ఫ్రీ లీగ్స్ ఆడుకోవాల్సిన పరిస్థితి అయితే రావచ్చు. సో ఈ వీడియోలో ఇంతే. నేను ఇంకా దీనికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన టెలిగ్రామ్ ఛానల్లో ఇన్స్టెంట్గా పోస్ట్ చేస్తాను. ప్రతిదానికి వీడియో చేయడం కుదరదు కాబట్టి. అండ్ మన ఫ్రీ టీమ్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. అండ్ మీరు Dream 11 ఫ్యాన్ అయితే Dream 11లో ఆడుకునే యాప్ ఏదైనా చెప్పబోయా అంటే నేను ఆల్రెడీ చెప్పాను, డిస్క్రిప్షన్ మరి కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, లేదా ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి జస్ట్ మీరు లింక్ అని చెప్పేసి మెసేజ్ చేస్తే చాలు, నేను మీకు డైరెక్ట్గా అయితే పంపిస్తాను. ఓకే గైస్, ఈ వీడియోలో అంతే. This Ashok signing off. Bye.